ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండల కేంద్రంలోని ఐసీడీఎస్ కార్యకర్తలు వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె 8వ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ, సిఐటియు, ఐఎఫ్టియు కార్మిక సంఘాలు, అంగన్వాడీ కార్యకర్తలు మరియు వర్కర్స్ యూనియన్ అసోసియేషన్కు మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఏఐటీసీ రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్ మాట్లాడుతూ, పక్క తెలంగాణ రాష్ట్రంలోని అంగన్వాడీ కార్యకర్తలకు వర్కర్స్కు ఎంత ఇస్తున్నారో తెలంగాణ రాష్ట్రం కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామని ఆనాడు ముఖ్యమంత్రి ప్రకటించారని, నేడు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
అదే మేము డిమాండ్ చేస్తున్నాం. నీ మాట నిలబెట్టుకొని ఇటువంటి అన్ని ప్రభుత్వాల్లో పనిచేసే వాళ్ళు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఎక్కడ పనిచేసినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా గ్రాట్యుటీ అనేటటువంటిది మన రాజ్యాంగంలో కల్పించినటువంటి మరొక సదుపాయం. ఆ గ్రాట్యుటీ పైన మనం సుప్రీంకోర్టులో కేసేస్తే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, గ్రాట్యుటీ అంగన్వాడీ వాళ్ళు, ప్రత్యేకించి అంగన్వాడీ యూనియన్, జాతీయ అంగన్వాడీ రంగంలో పనిచేస్తున్న, ఐసిడిఎస్ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇది మన డిమాండ్ కాదు కదా. ఇతర ఆఫీస్ ఇతర సిబ్బందితో సమానంగా ఏదైతే పనిచేస్తా ఉన్నారో వాళ్ళు అంటే ఇంక మనం ఈ రోజు చూడండి, సూపర్వైజర్తో పోల్చుకోగలమా? మన పక్క పై కుర్చీలో కూర్చున్న 25,000, 70,000, 80,000, లక్ష పైన సర్వీస్ని బట్టి వస్తున్నాయి. మనం ఏమో సమానం పని సమానం అంటే మా వాళ్ళతో పాటు మేము సమానంగా చేస్తున్నాం కదా.